దేవుని స్తోత్రాలు, అందరికీ వందనాలు. దేవుని వాక్యాన్ని విందాం అందరం కూడా చక్కగా. దేవుడు మనకి ఇచ్చినటువంటి మంచి శ్రేష్టమైనటువంటి సమయంలో చక్కగా దేవుని వాక్యాన్ని వినడానికి మనం అందరం కూడా మనల్ని మనం సిద్ధం చేసుకుందాం. అనాలోచనగా ఉండకుండా, అశ్రద్ధగా ఉండకుండా చక్కగా దేవుని వాక్యాన్ని మనము ఈ సమయంలో జాగ్రత్తగా విందాం. యెషయా రాసినటువంటి గ్రంథం యాభై ఐదో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. యెహోవా
ఇలాగ సెలవిచ్చుచున్నాడు.
ఆరో వచనం, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి.
మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదుకుడి. ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి.
చాలన్న దేవుని వాక్యము ఇలా సెలవిచ్చబడుతోంది. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ సమయాన్ని పరిశీ పరిశీలించి జాగ్రత్తగా మనం అందరం కూడా వాక్యం వైపు మన మనసు పెట్టగలిగినట్లయితే దేవుడు ఒక అద్భుతమైనటువంటి మాట దేవుడు మనందరికీ కూడా అందిస్తూ వెతకమని, దేవుణ్ణి వెతకమని. వెతుకుతున్నారా మీరు? దేవుణ్ణి వెతికే ఆ ప్రయత్నాలు చేస్తున్నారా? దేవుణ్ణి వెతకాలని ఆ మనసు మీకుందా? ఆలోచనలు మీకు వస్తున్నాయా? ఈరోజు ఇంత బిజీగా ఉన్నటువంటి కాలంలో మరి మనము ఏం వెతుకుతున్నాం? ఎలా జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం? ఎలా ప్రయాణం చేస్తూ ఉన్నాం? గమనించగలిగినట్లయితే, పరిశీలించగలిగినట్లయితే వెతకటం మంచిది. దేవుణ్ణి వెతకడం మంచిది. దేవుణ్ణి వెతికితే ఏం దొరుకుద్ది మనకి? కృప. చెప్పండి, ఏం దొరుకుద్ది? కృప దొరుకుద్ది. దేవుణ్ణి వెతికితే దేవుడు ఏం చూపిస్తాడు? కృప చూపిస్తాడు. ఆపదల్లో ఉన్నా, ఒకవేళ అన్యాయం జరుగుతున్నా, నష్టం వచ్చినా, ఇంకేమైనా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు మనకి ఎదురొచ్చినా, ఎటువంటి కష్టమైన పరిస్థితుల్లోనైనా దేవుణ్ణి వేడుకునేటటువంటి ఆలోచనలు మనకు ఉన్నట్లయితే, దేవుణ్ణి వెతికేటటువంటి ఉద్దేశాలు మనకు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన మనకేం చేస్తాడు? సహాయం చేస్తాడు. నీకు విరోధంగా ఏ ఆయుధము వర్ధిల్లదు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు మనం దేవునికి వెతకడం గనక ప్రారంభించగలిగినట్లయితే, వెతికే ఆ ప్రయత్నాలు గనక మనం చేయగలిగినట్లయితే, మొట్టమొదటిగా ఆయన మనకి ఇస్తున్నటువంటి హామీ, ఏ ఆయుధము వర్ధిల్లదు. ఏమవుదంట? ఏ ఆయుధం వర్ధిల్లదు. కనుక ఏది మన మీద మరి దాడి చేయాలన్నా, ఏది మనకి చూడండి కీడు జరగాలన్నా, ఏది మనకి హాని జరగాలన్నా, ఏ విధమైనటువంటి ప్రయత్నాలు ప్రయోగాలు మన మీద ఉపయోగించిన పోని ఈరోజు దేవుణ్ణి వెతికే ప్రజలంగా, వెతికే కుటుంబంగా మన కుటుంబం ఉన్నట్లయితే ఆయన అంటున్నాడు, ఏది నీ మీద పనిచేయదు, ఏది నీకు కీడు రాదు. చూడండి, ఈ వాక్యం ఇలా రాయబడి ఉంటుంది, ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఇవన్నీ కూడా నిజం కాదా? ఇవన్నీ దేవుడు చేయడం మన జీవితంలో. ఇలా మన జీవితంలో దేవుడు వాగ్దానాలు చేస్తూ మనకి చక్కగా ధైర్యాన్ని చెబుతూ మనల్ని అందరినీ కూడా దేవుడు ఇలాగూ మంచి మార్గాల్లో నడిపిస్తూ ఉన్నప్పుడు ఈ సమయంలో మరి దేవుడు మనకి ఒక అలవాటును గురించి చెప్పాలని, ఒక అలవాటు మనకి ఉండాలని, ఈ విధమైనటువంటి ఒక మంచి అలవాటును గనక మనం కలిగి మన జీవితంలో దేవునితో గనక మనం నడవగలిగితే ఈ మేలులన్నీ మనకి దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. ఈ కార్యాలన్నీ కూడా మన జీవితంలో జరగటం మనం కళ్ళారా చూస్తాము. ఈరోజు జాగ్రత్తగా పరిశీలించగలిగినట్లయితే అప్పుడప్పుడు జరిగే పొరపాట్లను కూడా మనం పరిశీలించాలి. అప్పుడప్పుడు జరిగే పొరపాట్లు అంటే గెహాజీ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరైనా గెహాజీ ఏం వెతుకుతున్నాడు తెలుసా? ఏం వెతికాడు? ధనం వెతుకుతున్నాడు. ఏ ఆశ ఉంది ఆయనకి? ఏ ఆశ? ధనాపేక్ష. ధనాన్ని కూర్చుకోవాలి, ధనాన్ని సంపాదించుకోవాలి. మంచిదే, ధనాన్ని అవసరాల కోసం సంపాదించుకోవద్దని నేనేమీ చెప్పట్లేదు, కానీ ధనం కావాలి అందరికీ, ధనం అవసరం అందరికీ ఉంది. కానీ పొరపాటు ఏంటో తెలుసా? తనదు కాని దాన్ని ఏం చేస్తున్నాడు? తనది కాదు అది, తనదా? తన కోసం తెచ్చాడు ఆ నయమాను ఆ ధనాన్ని, తనకి ఇవ్వాలనుకున్నాడా? కానీ ఏం చేస్తున్నాడు ఇప్పుడు? తనది కాని దాన్ని కూడా సంపాదించుకోవాలని, అన్యాయంగా సంపాదించుకోవాలని వెతుకుతున్నాడు. సంపాదించాలి కానీ కష్టపడి సంపాదించాలి, అంతేకాని అన్యాయంగా సంపాదించడం, అన్యాయంగా సంపాదించకూడదు. అన్యాయంగా సంపాదిస్తూ దాన్ని అనుభవించాలని ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేశాడు. ఆ ప్రయత్నాలు చివరికి అతనికి ఏమి మిగిలిందో తెలుసా? రోగం మిగిలింది. ఏమి సంపాదించాడు ఆయన? రోగాన్ని సంపాదించాడు. పొరపాట్లు చేయడము మనము ఆ తర్వాత ఏవో మనము చూడండి వస్తాయి, ఏవో అనుభవించవచ్చు, ఏవో చూడండి మరి సాధించవచ్చు అనేటువంటి గొప్ప ఆశతో మనం చేసేటటువంటి తొందరపాటు పనుల వల్ల కొన్నిసార్లు మనకి ఏం ఎదురొస్తాయంటే ఇదిగో ఇలా చిక్కులు ఎదురొస్తాయి, ఇలా శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇలా భరించాల్సి వస్తుంది, ఇలా చూడండి మరి ఆ ప్రయత్నాల మూలంగా దుఃఖం అనుభవించాల్సిన పరిస్థితులు వస్తాయి, ఒత్తిడి అనుభవించాల్సిన పరిస్థితులు వస్తాయి. అందుకని దేవుడు మనకి చెప్తున్నాడు, వెతకాల్సిన వాటిని వెతికితే, మంచివి వెతికితే ఖచ్చితంగా దేవుడు మనకి మేలు చేస్తాడు. వెతికే ప్రయత్నాలు జాగ్రత్తగా మనం వెతకాలి. ఈరోజు మరి జాగ్రత్తగా వెతికితే మన జీవితంలో ఎటువంటి నష్టము మనము చూడం, ఎటువంటి ఆపదలు మనము చూడం, ఎటువంటి కొదువ దేవుడు మనకి రానీయుడు. దేవుడు మనకి ముందుగానే హామీ ఇచ్చాడు, యెహోవాని వెతకండి. ఎవరిని వెతకాలి? యెహోవాని వెతకండి. ఆయన దొరికే కాలం మందు మీరు ఆయన్ని వెతకండి. మనం మనం చూడండి పని నిమిత్తం చూడండి ఎంత బిజీగా ఉంటున్నాం, ఎవరు ఖాళీగా ఉంటున్నారు, ఎవరికి ఎంత ఖాళీ ఉంటుంది దేవుని వెతకడం అంటే. చూడండి మరి మనకి అంత టైం ఉందా? లేస్తాం, లేచింది మొదలుకొని ఏం మొదలు పెడతాం? పనులు మొదలు పెడతాం. ఎప్పటి వరకు చేస్తాం? మరలా పడుకునే వరకు పనులు చేస్తూనే ఉంటాం. అలా పనులు చేసేవాళ్ళు కొంతమంది అసలు ఏమీ చేయకుండానే, ఏ పని చేయకోకుండానే ఉండేవాళ్ళు ఉండరా? అసలు ఏం పని చేయరు, ఏ బాధ్యతలు లేవు వాళ్ళకి, ఏ విధంగానూ కూడా చూడండి భారం అనేది ఉండదు. గమనించినట్లయితే ఇలా కూడా కొంతమంది ఉంటారు. ఇలా జరుగుతున్నటువంటి కాలంలో రకరకాలుగా చూడండి మనం మనుషుల్ని చూస్తూ ఉంటాం. ఏంది ఏమైనప్పటికీ కూడా ఈరోజు దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట, మేలుకరమైనటువంటి మాట ఏంటంటే మనందరికీ కూడా చూడండి దేవుడు చెప్పాలనుకున్నటువంటి ఒకే ఒక మాట, దేవుణ్ణి మీరు వెతకండి. ఎవరిని వెతకాలి? ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని చింత లేదంటారా? రేపటిని గురించినటువంటి చింత ఉండదా మనకి? ఎన్ని చింతలు ఉంటాయి మనిషికి? ఏమి తినాలి, ఏమి తాగాలి. తినడం తాగడం మంచిదే, కానీ ఈ తిని తాగే వాటిల్లో కూడా చూడండి మరి ఇంకా ఎక్కువగా మత్తు పదార్థాల కోసం, త్రాగుడు కోసం, చూడండి రకరకాలైనటువంటి సరదాల కోసం, వాళ్ళ సంతోషం కోసం చూడండి వెతికే వాళ్ళు లేరంటారా? వెతుకుతూ పాపము చేస్తూ అనవసరంగా అనవసరమైనటువంటి పనులు చేస్తూ అనవసరమైనటువంటి పనులు చేస్తూ కూడా వాటిలో సంతోషం ఉందని ఎంతో ప్రయాసతో మరి కాలాన్ని గడుపుతున్నటువంటి వారు లేరంటారా?
ఇది అవసరమా? ఈ లేమిలో, ఈ దరిద్రతలో, ఈ అప్పులున్న పరిస్థితుల్లో, ఈ గడవని పరిస్థితుల్లో ఈ అలవాట్లేంటి, ఈ పనులేంటి, ఈ ప్రవర్తన ఏంటి? ఓ ప్రక్కన ఎంత బాధ్యత ఉన్నప్పటికీ కూడా బాధ్యతలన్నీ పక్కన పెట్టేసి ఏం చేస్తూ ఉంటారు? తమ సంతోషం కోసం చూసుకుంటూ ఉంటారు. అలాంటి ఈ కాలంలో దేవుడు చెప్తున్నాడు, మానుకుంటే మంచిది కదా ఆలోచనలు, మానుకుంటే మంచిది కదా ఆ అలవాట్లు, మానుకుంటే మంచిది కదా ఆ ప్రవర్తన, మార్చుకొని నువ్వు దేవుణ్ణి వెతకగలిగినట్లయితే మంచిది కదా. నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది, నీ పిల్లలు సంతోషంగా ఉంటారు, నీ భార్య సంతోషంగా ఉంటుంది. నీ కుటుంబం సంతోషంగా ఉండాలంటే వ్యర్థమైన వాటిని ఏం చేయాలి? విడిచిపెట్టేయాలి. ఆ రోజు మరి గెహాజీ చేసినటువంటి ఆ పొరపాటు వల్ల ఇంటందరికీ కూడా ఏమొచ్చిందో తెలుసా? ఇంటందరికీ కూడా దుఃఖమే, ఇంటందరికీ కూడా బలహీనతలే. ఎందుకు వచ్చినాయి? ఎందుకు వచ్చినాయి మనం చదువుతున్నాం. ఆయన ఏం వెతుకుతున్నాడో రాయబడింది స్పష్టంగా. ఏం వెతుకుతున్నాడు? ధనాన్ని. ఇది సమయమా వ్యర్థమైన పనులు చేయడానికి? ఇదే సమయమా వ్యర్థమైన పనులు చేయడానికి దేవుడు భూమి మీద మనల్ని పంపించాడా? ఏ పనులు చేయాలి మనం? మంచి పనులు, చక్కగా మంచి ప్రవర్తన, మంచి జీవితం, గౌరవం కలిగినటువంటి వ్యక్తిగా, మర్యాద కలిగినటువంటి కుటుంబంగా మన కుటుంబం ఉండాలని, అలా దేవుడు మన కుటుంబాన్ని చూడాలని, అలా జీవిస్తే మన జీవితాన్ని చూసి దేవుడు సంతోషించాలనుకుంటున్నాడండి. కానీ కొన్ని పొరపాట్లను మనము మన జీవితంలో చేయటం కారణం మూలంగా కొందరికి ఇంకా ఏముండట్లేదు, సుఖము ఉండట్లేదు, సంతోషము ఉండట్లేదు, క్షేమం అనేదే లేదు. ఈ పొరపాట్లను గురించినటువంటి ఆలోచనలు చేయగలిగితే మంచిదని దేవుడు మరొకసారి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏవైతే నీలో పొరపాట్లు కనిపిస్తున్నాయో ఆ పొరపాట్ల వల్లనే నీ జీవితంలో నీ ప్రయత్నాలు అన్నిటికీ వస్తున్నాయి, ఆటంకాలు వస్తున్నాయి, నీ పనులు ఆటంకపరుస్తున్నాయి, నీ కష్టాన్ని నష్టపరుస్తున్నాయి, నీ శ్రమకు ఫలితం రావట్లేదు. నువ్వు గమనించగలిగినట్లయితే, పరిశీలన చేసుకోగలిగినట్లయితే ఆ పొరపాట్లేవో దేవుడు మన ముందుకు తీసుకొచ్చి మనతో మాట్లాడుతూ నువ్వు దేవుణ్ణి వెతుకో. స్తోత్రాలు చెల్లిద్దాం. ఎవరిని వెతకాలి మనం? దేవుణ్ణి. దేవుణ్ణి వెతకడానికి బదులుగా ఒక వ్యక్తి ధనాన్ని వెతికి ఏం తెచ్చుకున్నాడో మనం వింటున్నాం. అలాగే మరి ఇంకా మనం చూడగలిగినట్లయితే శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు విడిపించినటువంటి వ్యక్తులకే కీడు తలపెడతారు కొంతమంది. ఎవరికి?
ఏదో శ్రమ గుండా వెళ్తున్నప్పుడు, ఆపద గుండా వెళ్తున్నప్పుడు, ప్రమాదాల గుండా వెళ్తున్నప్పుడు వారు మరి ఆ విడుదల లేక ఇబ్బందులు పడుతున్నప్పుడు జాలితో అయ్యో ఆ కుటుంబానికి సహాయం చేయాలి, ఆ బిడ్డలకి సహాయము చేయాలి, వాళ్ళని ఎలాగైనా ఆదుకోవాలి అని మంచి ఆలోచన చేస్తూ వారి కొరకు రిస్క్ తీసుకుని వారి దగ్గరకు వెళ్ళి సహాయం చేయబోతే, సహాయం చేసి వాళ్ళని విడిపిస్తే కొంతమంది చేసే పనులు ఏంటో తెలుసా? కొన్ని చోట్ల జరిగే కార్యాలు ఏంటో తెలుసండి. వింటున్నాం, జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే జాలేస్తుంది, బాధేస్తుంది, దుఃఖం అనిపిస్తుంది. మేలు చేసిన వ్యక్తికే తిరిగి ఏం చేస్తారు? కీడు చేస్తారండి. బైబిల్లో కూడా మనం చదివితే ఇలా రాయబడి ఉంటుంది, సౌలుకి మేలు చేస్తే దావీదు ఏం చేస్తున్నాడు? తిరిగి కీడు చేస్తున్నారండి. ఇది న్యాయమేనంటారా? ఈ మంచి ఆలోచన, ఈ మంచి వ్యక్తి ఇప్పుడు ఏమనుభవించాల్సి వచ్చింది? సౌలు ఏం చేస్తున్నాడు తెలుసా? దావీదుకి తిరిగి కీడు చేస్తున్నాడండి. సౌలు ఏం వెతుకుతున్నాడు తెలుసా? దావీదుని చంపాలి. ఏమనాలి వీళ్ళని? బుద్ధి కలిగిన వారికి, మంచి ప్రవర్తన కలిగిన వారికి, కష్టంలో సహాయం చేసే వాళ్ళకి, ఇలా మంచి జీవితాన్ని జీవించే వాళ్ళకి కీడు తలపెట్టొచ్చా? ఈయనకి ఎలాగో చేతకాల, ఈయనకి ఎలాగో మరి ఆ కష్టంలో బయటపడటం తెలీదు, ఈయన చేసుకోలేని ఆయన ఈయన పక్షంగా ఆయన వెళ్ళి చేస్తే ఈయన ఆయనకు చేస్తున్నటువంటి చూడండి పని ఏంటంటే సౌలు వెళ్ళి దావీదుకి కీడు చేస్తున్నాడండి. ఈయన చేయలేడు, చేసేవాళ్ళని చేయనివ్వడు. ఈయన చేసుకుంటే ఏ బాధ ఉండేది కాదు. ఈయన చేయలేడు, ఈయన ప్రార్థన చేయలేడు, ఈయన దేవుణ్ణి వెతకలేడు, ఈయన దేవుణ్ణి వేడుకోలేడు, ఈయన దేవుని దగ్గర స్థానము లేనోడు. సౌలుకి దేవుని దగ్గర ఏమి లేదో తెలుసా? స్థానము లేదు. సౌల్ని దేవుడు ఏం చేశాడో తెలుసా? విడిచి పెట్టేశాడు. కనుక అలా అలా కూడా శ్రమలు వస్తున్నాయి, అలా కూడా భరించాల్సి వస్తుంది. అలాంటి అనుభవాలు కూడా ఎదురవుతూ ఉన్నాయి. జాగ్రత్తగా పరిశీలించగలిగినట్లయితే దేవుణ్ణి వెతుకుతున్న దావీదుకు కూడా ఏమొచ్చినాయి? మరలా శ్రమలు వచ్చినాయి. ధనాన్ని వెతికినోడికి ఏమొచ్చినాయి? శ్రమలు వచ్చినాయి.
చేయలేకపోయి, చేసుకోలేకపోయి, బాగు చేసుకోవడం చేతగా కూడా చూడండి పడి ఏడుస్తూ ఉంటారు అనమాట. బాగు చేసుకోవడం చేతగాక ఏం చేస్తూ ఉంటారు? ఏడవటం అంటే ఏంటో తెలుసా? ఇదే. సౌలు ఎవరి మీద పడి ఏడుస్తున్నాడు? దావీదు మీద పడి ఏడుస్తున్నాడు. చేసుకోవచ్చు కదా, వెళ్ళి యుద్ధం చేయొచ్చు కదా, గొలియాతు మీద తిరగబడవచ్చు కదా, పోట్లాడవచ్చు కదా, గెలవచ్చు కదా. అది చేయలేడు, అది చేత కాదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? వెళ్ళి దావీదుని చంపాలంటే ఎవరిని చంపాలి? దావీదుని చంపాలంటే ఇది ఆయన వెతుకుతున్నది. సౌలు ఏం వెతుకుతున్నాడు? దావీదుని వెతుకుతున్నాడు. గెహాజీ ఏం వెతుకుతున్నాడు? ఈ పనులు మంచివేనా? ఇవేమైనా చూడండి ఉపయోగకరమైన పనులేనా? ఇవేమైనా మరి మనకి లాభాన్ని ఇస్తాయా, క్షేమాన్ని ఇస్తాయా? ఇవి మనం పరిశీలించాలి, ఇవి మనము గుర్తించాలి, పరీక్షించాలి. అలా చూడండి ప్రవర్తించిన సౌలు జీవితము ఏ విధంగానూ కూడా క్షేమాన్ని చూడలేదు. అలా ప్రవర్తించినటువంటి గెహాజీ కుటుంబం కూడా ఏ విధంగానూ క్షేమాన్ని చూడలేదు. ఎందుకని వాళ్ళకి క్షేమం లేదంటే వాళ్ళ పనులు మంచివి కాదు. వాళ్ళ జీవితాలలో హీనంగా జీవిస్తూ దిగజారిపోయిన పనులు చేస్తూ జీవించినందుకు వాళ్ళకి అటువంటి ఆ క్షేమం అనేది లేకుండా జీవించాల్సిన పరిస్థితులు ఎదురైనాయి. రోజు మనము మరి మంచివి వెతకాలి. ఏం వెతకాలి? మంచి వెతకాలి. మంచి వాటి మీద మనసు పెట్టాలి. మంచి పనులు చేయ చేతనైతే మంచి పనులు చేయాలి. దావీదు దేవుణ్ణి వెతుకుతున్నాడు. ఆయనకి చేతనైనటువంటి సహాయము చేయటం ఆయనకి తెలుసు. అందరికీ కూడా చూడండి ఏమి చేయగలుగుతాడు అది చేయగలుగుతూ అలా మంచి జీవితాన్ని జీవిస్తూ దేవుణ్ణి వెతుకుతూ వెళ్తున్నటువంటి ఆయన జీవితంలో దేవుడు అడుగడుగున ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని ప్రమాదాలు వచ్చినా దేవుడు దావీదుని ఏం చేస్తున్నాడు? విడిపిస్తున్నాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు భయపడిన అవసరం లేదు. మంచి చేస్తున్న కీడు వచ్చింది, మంచి చేస్తున్న ఆపద వచ్చింది, మంచి ప్రవర్తన ప్రవర్తిస్తున్నా ఇంకా బాధలే నా జీవితంలో నేను బాధపడాల్సిన అవసరము ఏమీ లేదు. దావీదును కూడా మనం చూడగలిగితే మంచి జీవితాన్ని జీవిస్తున్న, మంచి జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తికి కూడా ఏమొచ్చినాయి? బాధలు వచ్చినాయి. కానీ దేవుడు ఏం చేయలేదు, ఆయన్ని విడిచిపెట్టలేదు. ఆయన ఒకే మాట అన్నాడు కదండి, ఈ ఆయుధము వర్ధిల్లదు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఏ తెగులు నీ గుడారానికి సంపించదు. అటు వాగ్దానం మనకు కూడా ఉంది. అటు వాగ్దానాన్ని మన జీవితంలో కూడా దేవుడు నెరవేరుస్తాడు. ఎప్పుడు నెరవేరుస్తాడు? మనం దేవుణ్ణి వెతికినప్పుడు. ఎవరిని వెతకాలి? దేవుణ్ణి వెతికినప్పుడు. దావీదు ఏమంటున్నాడు తెలుసా? అయ్యా చూడయ్యా, నన్ను తరుముతున్న వాళ్ళని చూడయ్యా, నన్ను అవమానపరుస్తున్న వాళ్ళని చూడయ్యా, నన్ను నిందిస్తున్న వాళ్ళని చూడయ్యా, నా చేత మేలు పొందుకుని కూడా నా మీద ద్వేషమును అసూయని చూపిస్తున్న వాళ్ళని చూడయ్యా అని చెప్పేసి ఎవరిని వెతుకుతున్నాడు? దేవుణ్ణి వెతుకుతున్నాడు. మరి మీరు దేవుణ్ణి వెతుకుతున్నారా లేకపోతే మానేస్తున్నారా దేవుణ్ణి వెతకడం? ఏంటి కష్టాలు, ఏంటి ఇబ్బందులు, ఏంటి గొడవ, ఏంటి అల్లరి, ఏంటి అవమానాలు అని చెప్పేసి దేవుణ్ణి వెతకాల్సినటువంటి మీరు దేవుణ్ణి వెతకటము మానేశారా? సౌలు ఎవరిని వెతకడం మానేశాడు? దేవుణ్ణి వెతకడం మానేశాడు. ఇక ఎవరిని వెతుకుతున్నాడు ఇప్పుడు? దావీదుని వెతుకుతున్నాడండి. ఎందుకు ఉపయోగమా ఈ ప్రయాస, ఈ కష్టం, ఈ శ్రమ? దావీదుని వెతకడానికి బదులుగా దేవుణ్ణి వెతికితే బాగుండేది. స్తోత్రాలు చెల్లిద్దాం. కొందరి జీవితం అర్థం కావు. సౌలు ఏం చేస్తున్నాడు ఇప్పుడు ఎవరికి అర్థం కావట్లా. ఏం చేయాలో సౌలుకు కూడా ఏమి చూడండి, సౌలు ఏం చేస్తున్నాడు సౌలుకే అర్థం కావట్లా. ఇప్పుడు సౌలు ఏం చేస్తే బాగుండేది? దేవుణ్ణి వెతికితే బాగుండేది. దేవుణ్ణి వెతకాల్సినటువంటి వ్యక్తి దేవుణ్ణి వెతకడానికి బదులుగా ఏం వెతుకుతున్నాడు? దావీదుని వెతుకుతున్నాడు. కక్ష, కోపం, అసూయ, పగ, ద్వేషం ఇవన్నీ కూడా తీర్చుకోవడానికి ఏం చేస్తున్నాడు? ఇవన్నీ తీర్చుకోవడానికి సమయాన్ని ఎదురెదురు చూస్తున్నాడు. మరి జాగ్రత్తగా పరిశీలించినట్లయితే మరి మన జీవితంలో ఏమున్నాయి? మనం వేటిని పెట్టుకొని మరి వేటిని వెతుకుతున్నాం? కోపంతో దేవుణ్ణి వెతకగలుగుతామా? పగతో, అసూయ, ద్వేషాలతో దేవుణ్ణి వెతకగలుగుతామా? దేవుణ్ణి కలుసుకోగలుగుతామా? దేవుణ్ణి చూడగలుగుతామా? దేవుణ్ణి వెతికే పద్ధతి అదేనా? ఎవరి మీద ఈరోజు మనము చూడండి మనసు పెడుతున్నాం? ఈరోజు నీ కష్టం ఏదైనా ఆ కష్టము తీర్చేటటువంటి దేవుణ్ణి వెతికితే దేవుణ్ణి ఖచ్చితంగా ఏం చేస్తాడు? సహాయము చేస్తాడండి. ఈరోజు ఆ ప్రయత్నం మనం చేయాలి. అంతేకాని ఎవరినో చూడండి మనుషుల్ని పట్టుకొని మనుషుల మీద పగ తీర్చుకోవాలి, వారిని ఎలాగైనా ఏం చేయాలి, నాశనము చేయాలి, వారికి ఎలాగైనా కీడు చేయాలి, వారికి ఆపద అలా పెట్టాలి. ఇవి మంచి అలవాట్లు కావు, ఇవి మంచి పనులు కావు. ఇలా చేయడము మనకు ఆశీర్వాదం కాదు. ఇలా చేసిన సౌలు జీవితంలో ఏమి సాధించింది కూడా లేదు.
ఈరోజు మరి దావీదు మరి ఏ విధంగానూ కూడా వారి చేతులకు అప్పగించబడలా, ఏ విధంగానూ కూడా వాళ్ళకి దేవుడు ఆయన్ని అప్పగించలేదు కూడా. గమనించినట్లయితే మరి దేవుడు మనల్ని కూడా ఏం చేయడు? అప్పగిస్తాడా? షడ్రాక్ మేషాక్ అబేద్నెగోల్ని ఏం చేయాలనుకుంటున్నారు? అగ్నిగుండంలో పడేసి కాల్చేయాలనుకుంటున్నారు. ఏం చేయాలంటే వాళ్ళని అగ్నిగుండంలో పడేసి కాల్చేయాలనుకుంటున్నారు. ఎంత పగో! ఎవరిని వెతుకుతున్నారు? షడ్రాక్ మేషాక్ అబేద్నెగోలు ఎవరిని వెతుకుతున్నారు? దేవుడు. ఆ దేశపు రాజు ఎవరిని వెతుకుతున్నాడు? నెబుకద్నెజర్ రాజు ఎవరిని వెతుకుతున్నాడు? ఆ ముగ్గురు ఎక్కడున్నారు వెతుకురండి, వాళ్ళని తీసుకొచ్చి అగ్నిగుండంలో పడేయండి. ఈ పనులే ఈ పనులే మానేయాలి. ఏం పనులు ఇవి? ఏం పనులు అంటారు ఇవి? నెబుకద్నెజర్ రాజు చేసే పనులు ఏం పనులు? ఏం చేస్తున్నాడు ఆయన? ఏం చేశారు పోని వాళ్ళు? ఏమి నేరం చేశారు వాళ్ళు? ఏం అన్యాయం చేశారు వాళ్ళు? ఎందుకు అలా ఇరుచుకుపడుతున్నావు? ఎందుకు అలాగ ఉగ్రత చూపించాలనుకుంటున్నావు? ఎందుకు వాళ్ళని వెతుకుతున్నావు? ఎందుకు వాళ్ళ మీద నేరం వేయాలనుకుంటున్నావు? హింసించాలనుకుంటున్నావు? అవమానపరచాలనుకుంటున్నావు? ఎందుకంత చులకనైపోయారు వాళ్ళు? ప్రార్థన చేస్తున్నారు కదండి. ఎందుకని? ఒకే కారణం ఏంటి ఇంత లోకోవడానికి? ప్రార్థన. దావీదు లోకోవడానికి కారణం ఏంటి? ప్రార్థన. షడ్రాక్ మేషాక్ అబేద్నెగోలు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. అందుకని లోకువ. ఈరోజు మనల్ని కూడా అటువంటి అనుభవాలు గుండా వెళ్తున్నా, మనం ఏ అనుభవాలు గుండా వెళ్తూ ఉన్నా దేవుడు ఒకే ఒక్క మాట మనతో చెప్తున్నాడు. ఏమని? నీ ఆయుధము వర్ధిల్లదు. ఆ బబులోని దేశపు రాజు నెబుకద్నెజర్ రాజు అగ్ని గుండాన్ని తయారు చేయించి దాంట్లో పడేయమంటే అగ్ని ఏం చేయలేకపోయింది? వాళ్ళని కాల్చలేకపోయింది. స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. వర్ధిల్లుతుందా? ఆ శాసనాలు పనిచేస్తున్నాయా? ఆ అధికారం పనిచేస్తుందా? ఏది కూడా పనిచేయదు, ఏది వర్ధిల్లదు. ఎందుకని? ఎందుకనండి మనం దేవుణ్ణి వెతికేవారము. ఎవరిని వెతుకుతున్నాం మనం? వాళ్ళు సామాన్యులు కాదండి, వాళ్ళకి నీ దేవునికి ఉంది సంబంధం. షడ్రాక్ మేషాక్ అబేద్నెగోలకి ఏముంది? దేవునికి సంబంధం. మనకి నువ్వు దేవునికి ఏముండాలి? సంబంధం ఉండాలి. దేవునితో మనము సంబంధం కలిగి సహవాసం కలిగి ఆయన వెతికే ప్రజలం అయితే ఇదిగో ఈ విధంగా వారికి కూడా కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి. అయినను ఆ శ్రమల్లో దేవుడు వారిని ఏం చేశాడు? విడిపించాడు. వెతికే వాళ్ళు ఏమవుతారు? విడిపించబడతారు. వెతికే వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడు? సహాయము చేస్తాడు. ఈరోజు మనం వెతకడం గనక నేర్చుకోగలిగినట్లయితే అన్నిటిలో దేవుడు మనకేం చేస్తాడు? విజయాన్ని ఇస్తాడండి. స్తోత్రాలు చెల్లిద్దాం. ఇంకోసారి స్తోత్రాలు చెల్లిద్దాం.
ఏం చూడాలి మనం? విజయాన్ని చూడాలి. మన ప్రయత్నాల్లో మనం ఏం చూడాలి? విజయాన్ని చూడాలండి. చూడండి, మనకున్నటువంటి ప్రతి అవసరతలు దేవుడు తీరుస్తాడు, తప్పక తీర్చే దేవుడే. మనతో మాట్లాడుతున్నటువంటి దేవుడు మనల్ని చేర్చుకొని మనల్ని విడిపించడానికే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతున్నటువంటి అనుభవాన్ని బట్టి మనం అందరం కూడా ఈరోజు నిర్ణయాలు, ఆలోచనలు మార్చుకుని, దావీదు ఎవరిని వెతుకుతున్నాడు? ఆయన మీద పగ తీర్చుకునే వాళ్ళని ఏమాత్రం కూడా ఏం చేయట్లేదు, వెతుకుతున్నాడా? సౌలుకి కీడు చేయాలి, నా కీడు చేసిన వాళ్ళకి ఏం చేయాలి? కీడు చేయాలి. వెతుకుతున్నాడా? వెతకట్లేదండి. షడ్రాక్ మేషాక్ అబేద్నెగోలు నా కీడు చేసిన వాళ్ళకి కీడు చేయాలని వెతుకుతున్నారా? ఏం చేస్తున్నారు? దేవుణ్ణి వెతుకుతున్నారు. చూడండి, మరి బబులోను దేశపు రాజు దిగొచ్చేసి సింహాసనం దిగొచ్చి ఎవరి ముందుకి? షడ్రాక్ మేషాక్ అబేద్నెగోలు ముందుకు దిగొచ్చి వీరి దేవుడు పూజార్హుడు అని ఒప్పుకున్నాడండి. స్తోత్రాలు చెల్లిదా? దేవుడు మనల్ని అప్పగిస్తాడా, హెచ్చిస్తాడా? హెచ్చించబడతామని నమ్మకం ఉందా? విరోధుల ముందు దేవుడు మనల్ని ఏం చేయాలి? శత్రువుల ముందు ఏం చేయాలి? హేళన చేసేవాడు ముందు ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకు మరి ఏం చేస్తాడు? నువ్వు ప్రార్థన చేస్తే ఏం చేస్తాడండి? దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నువ్వు ప్రార్థన చేసుకుని బయలుదేరు, నువ్వు ప్రార్థనతో ప్రారంభించు, నీవు ప్రార్థనతో చేయు పనులన్నింటిని కూడా దేవుడు ఏం చేస్తాడు? హెచ్చిస్తాడండి. అవన్నీ కూడా సఫలం చేస్తాడు. అవన్నీ కూడా చూడండి మరి నెరవేర్చబడతాయి. ప్రార్థన చేయకుండా, మరి దేవునితో సంబంధం లేకుండా సొంతంగా ప్రయత్నాలు చేస్తూ ఇదిగో ఇలాగా చూడండి మరి ఆధారం లేనటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా ఏమైపోయినాయి? వాళ్ళకి ఏ విధంగానో ఉపయోగము లేకుండా, ప్రయోజనం లేకుండా పోయినాయి. ఆకాను చూడండి చేసినటువంటి ఆ ప్రయత్నం ఏమైంది? ఆ ప్రయత్నం అతనికి ఏమైనా ఉపయోగపడిందా? లేదు. సౌలు ప్రయత్నం చేస్తున్నాడు, ఉపయోగపడుతుందా? లేదండి. ప్రయత్నాలు ఎలా చేయాలో ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. సౌలు ప్రయత్నము వృధా. ఎవరు ప్ర ఎవరి ప్రయత్నం? గేహజీ ప్రయత్నము వృధా. వెతుకుతున్నారు, వాళ్ళు కూడా కష్టపడుతున్నారు, వాళ్ళు కూడా శ్రమ పడుతున్నారు, వాళ్ళు కూడా కష్టం ఉంది, వాళ్ళు కూడా శ్రమ ఉంది, కానీ వాటికి ఏమీ లేదు, ఆధారము లేదు. ఈరోజు మనం ప్రయత్నం చేయాలి. ఎవరితో కలిసి ప్రయత్నం చేయాలి? దేవునితో. దేవునితో ప్రయత్నం చేసే వాళ్ళు ఎక్కడ కూడా ఓడిపోని ఓడిపోరు, చిక్కబడరు. వాళ్ళ దేవుడు ఎక్కడ కూడా చూడండి అప్పగించడు. ఎక్కడ ప్రమాదం ఉన్నా, ఎక్కడ ఆపదున్నా అక్కడ వాళ్ళకి దేవుడు ఏమవుతాడు?
సహాయం చేస్తాడండి. అదే ఈరోజు దేవుడు మనతో చెప్తుంది, మీరు వెతకండి, దేవుడు మీకు సహాయము చేస్తాడు. దావీదు వెతుకుతున్నాడు, దావీదుకు దేవుడు ఏం చేస్తాడు? సహాయం చేస్తున్నాడు. గెహాజీ వెతుకుతున్నా వెతుకుతున్నాడా? వెతకట్లేదండి. షడ్రాక్ మెషక్ అబేద్నెగోలు ఏం చేస్తున్నారు? వెతుకుతున్నారు. వెతుకుతుంటే వాళ్ళకి దేవుడు ఏం చేస్తున్నాడు? సహాయం చేస్తున్నాడు. వెతికితే మంచిది, వెతికితే నీకు కూడా దేవుడు ఏం చేస్తాడు? సహాయం చేస్తాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చే పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, ఈరోజు వెతకమని, వెతికితే ఇదిగో తండ్రి ఆయన సహాయం చేస్తావని, ఆయన ఇదిగో తండ్రి విడిపిస్తావని వాక్యము ద్వారా మాతో మాట్లాడావు, మా అందరితో మాట్లాడావు. ఈ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో, ఆయా నిర్ణయాలు ఆలోచనలు మార్చుకుంటున్నారో, మరలా నిన్ను వెతికే ప్రయత్నం చేస్తున్నారో, వెతికే వారందరికీ కూడా వారి ప్రయత్నాల్లో ఆయా ఇదిగో తండ్రి నాయన వారి ప్రయాసలో, ఆయా కష్టములో, నిందల అవమానాల్లో వెతుకుతున్న ప్రతి ఒక్కరికి నీకు కూడా కావాల్సినటువంటి ఆయా సహాయాన్ని మీరు చేసి ఆదుకుని మీరు మహిమ పొందమని ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.